ఈ ఫొటోస్ అన్నీ మా పాప ఫస్ట్ బర్త్డేకి తీసి తీసుకొచ్చినవన్నీ ఫొటోస్. మంత్లీ ఒక్కొక్క ఫోటో అనేది తీసుకున్నాము, ఒక్కొక్కలాగా డెకరేషన్ చేసి తీసుకున్నాము పాప ఫొటోస్ మంత్లీ మంత్లీ. తర్వాత మేము ఇవన్నీ ఆన్లైన్లో అనేది ఆర్డర్ పెట్టుకున్నామండి. ఇవన్నీ లైటింగ్స్ అంట ఇవన్నీ ఉన్నాయి కదా, హ్యాపీ బర్త్డే అనేది బెలూన్స్ అన్నీ మేము మామూలుగానే ఆన్లైన్లో అన్నీ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇవన్నీ మన లవ్ సింబల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నామండి. ఇవి డెకరేట్ చేయడానికి మా తమ్ముడు చాలా కష్టపడ్డాడు. మొత్తం డెకరేషన్ చేసినంత మా తమ్ముడే ఇదంతా. మా హస్బెండ్ హెల్ప్ చేశాడు మా తమ్ముడికి. సో పైన అంతా చూడండి, పైన కూడా అలా బెలూన్స్తో అలా మొత్తం హాల్ మొత్తము డెకరేషన్ చేసి, మా హాల్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది. ఇది మా నా ప్రెగ్నెంట్ ఫొటోస్ అండి, నేను అప్పుడు తీసుకున్నది. ఇది అమ్మ వాళ్ళు ఇచ్చిన చీర ఇది. తర్వాత నాకు పాప అనేది పుట్టింది. పాప పుట్టిన తర్వాత వాళ్ళ నాన్న ఫస్ట్ ఫేస్ అనేది రివీల్ చేయకోకుండా జస్ట్ పాప పాదాలు మాత్రం ఫోటో తీసుకుని అలా రిలీవ్ చేసాము. తర్వాత మా పాప వాళ్ళ నాన్న హేలు పట్టుకొనే ఉంటుంది ఎప్పుడు, పుట్టినప్పుడు అలాగే ఉన్నింది. ఇలాగనేది మామూలుగా మంత్లీ అనేది ఇలా వన్ టూ అనేసి ఇలా డెకరేషన్ చేసుకుంటూ వచ్చామండి వన్ మంత్ వరకు. ఇలా చూస్తున్నారు కదా మీరు మా పాప మంత్లీ ఎలా డెకరేషన్ చేసామనేది, చాక్లెట్స్తోను ఇంకా చున్నీతోను, తర్వాత వచ్చి ఓని ఇంకా టమాటాలతో ఇలా ఒక్కొక్క మంత్లో ఒక్కొక్కలాగా డెకరేషన్ చేసుకుంటూ వచ్చామండి. ఇది సిక్స్ మంత్లో ఇలా చేసాము. అప్పుడే మా పాప కొద్దిగా అనేది బోల పడతా ఉన్నింది. సిక్స్త్ నుంచి సెవెంత్ మంత్లో టమాటాలతో ఒకసారి బోల పడుతూ ఉన్నింది, కొంచెం కొంచెం పాకుతా ఉన్నింది, ముందుకెళ్తా ఉన్నింది. అప్పుడు కొద్దిగా ఎక్కువ అల్లరి చేస్తా ఉన్నింది. ముఖ్యంగా ఇక్కడండి రచ్చ రచ్చ చేసింది మా పాప. అంటే ఎలా అంటే ఆ బొట్టు పెట్టడానికి వన్ అవర్ టైం తీసుకుందండి మా పాప అయితే. అస్సలు ఉండలేదు తెలుసా, తల ప్రాణం తోక్కొచ్చి నా పాపను ఆ రోజు రెడీ చేయడానికి మాకైతే బొట్టు పెట్టడానికి చాలా టైం తీసుకుందండి. తర్వాత మా పాప పెట్టించుకుంది, నిద్రపోయిన తర్వాత పెట్టించుకుంది. నేను మా పాప పుట్టినప్పుడు నాకు జాబ్ వచ్చిందండి. మా పాపను చూసుకుంటా జాబ్ చేసుకుంటా కాల్స్ అన్ని హ్యాండిల్ చేసుకుంటా ఒళ్ళో పెట్టుకుని మేనేజ్ చేస్తాను మొత్తం వర్క్ అంతా నేను. తర్వాత వచ్చి మా పాప బర్త్డే అప్పుడు స్మాష్ చేయడానికి కేక్ ఇస్తే తను చూడండి ఎలా పిసుకుతుందో, నోట్లో కొంచెం పెట్టినది ఒళ్ళుకంతా పూసుకుంటుంది. ఆ రోజు తనకి కొద్దిగా భయం అండి, జస్ట్ అప్పుడే నిద్ర లేచింది. ఇంకా కేక్ ముందర పెట్టి డ్రెస్ అంతా వేసి రెడీ చేసి అక్కడ పెట్టామా, తను ఏం చేస్తుందంటే భయపడుతుంది, ఏడుస్తుంది. ఆ బెలూన్స్ ఆ డెకరేషన్ అంతా చూసి ఏడుస్తూ ఉన్నింది. తర్వాత అది పెడితే చూడండి కేక్ అంతా తినడము, కొద్దిగా పూసుకోవడము, డ్రెస్కి అంతా ఆ రోజంతా డ్రెస్కి అంతా పట్టించుకుందండి. కేక్ అనేది మొత్తం పట్టించుకుంది. ఆ డ్రెస్ ఉతకడానికి ఎలా చాలా కష్టపడ్డాను నేను. తర్వాత ఈవినింగ్ టైం అనేది కేక్ వన్ కిలో కేక్ తెచ్చాము. ఇంకా మా హస్బెండ్, నేను, నా కూతురు అనేది ఆ రోజు ఈవినింగ్ కేక్ కట్ చేసామండి మామూలుగా. ఆ రోజంతా ఈవినింగ్ అంతా అదే జరిగింది. నాకు ఆ రోజు ఆఫ్ ఉన్నింది ఎలాగో కాబట్టి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నామంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు.